ఇలా వెళ్ళటం కాస్త నాకు బాధగా ఉంది జాను. కానీ మీ తాతయ్యను బ్లాక్మెయిల్ చేయటం వల్ల మనం ఇలాంటి నిర్ణయం తీసుకున్నాం. మీరు అలా అనుకుంటున్నారా అంటే, నేను అక్కని ఇన్ని రోజులుగా చూస్తున్నాను, అక్క ఎలా ఆలోచిస్తుందో నాకు తెలీదా? ఈ పాటికే అక్క ప్లాన్ వేసి ఉంటుంది. కానీ ప్లాన్ వేస్తే వదిన చెప్పాలి కదా, ఇప్పటి వరకు చెప్పలేదు కదా. అక్క ఏదీ చెప్పదు, అయిన తర్వాతే చెప్తుంది. నాకు అక్క మీద ఆ కాన్ఫిడెన్స్ ఉంది. ఇప్పుడు మనం వెళ్ళటం కూడా అక్క ప్లానేమో అని అనిపిస్తుంది. ఏమో చూడాలి అనే విధంగా జాను అంటూ ఉంటే మరోవైపు బాంబ్ని పేల్చడానికి వైర్ని క్రింద సెట్ చేస్తూ ఉంటారు. లక్ష్మి వాళ్ళు వెళ్ళే దారిలో ఆ వైర్ని సెట్ చేసి, రేయ్ ఇటువైపు నుండే వస్తుంది, ఖచ్చితంగా పేలుతుంది కదా అన్న, ఒక్కటి కాదు మూడు, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, అదేరా అదే నాకు కూడా కావాలి అని విధంగా అంటూ ఉంటే మీరు కంగారు పడకండి అన్నా అని విధంగా అంటూ వెంటనే చాలా సంతోషపడిపోతూ ఉండగా అదే సమయానికి అడ్వకేట్ వస్తాడు. ఏంటి మీరేం చేస్తున్నారు? పైకి పంపించేస్తున్నాం, అందుకే ఇదంతా ప్లాన్ చేసాం, నాతోనే పెట్టుకుంటుందా? కానీ ఇదంతా మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు. నీ దృష్టిలో కరెక్ట్ కాదు, కానీ నా దృష్టిలో కరెక్టే. ఆ లక్ష్మి నాకే ఛాలెంజ్ చేసి ఎదురు తిరిగి నా ఫ్యాక్టరీనే అల్లకల్లోలం చేయాలని చూస్తుంది. అలాంటప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి కాబట్టి ఇలా తీసుకున్నాను. ఇక మరోవైపు లక్ష్మీ మిత్ర ఇద్దరు కూడా లగేజ్ బ్యాగ్ తీసుకొని బయటికి రాగానే, అమ్మ మీరు వెళ్ళడం కాస్త బాధగా ఉంది, కానీ వెళ్ళక తప్పదు కదా, వెళ్ళాలి. కాంతమ్మ పిల్లల్ని ఉన్ను జానుని వివేక్ని పిలువు అని విధంగా చెప్పగానే, సరే అమ్మగారు ఇప్పుడే వెళ్ళి పిలుస్తాను. అమ్మ మీ తాతయ్య గారిని అలా కిడ్నాప్ చేయడం కాస్త బాధగా ఉంది. ఆ నరసింహ వల్లే ఇప్పుడు మీరు వెళ్తున్నారు. మీరు ఎంతో సంతోషంగా మీరు ఈ ఊరికి వచ్చారు, కానీ మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోవటం మాకు చాలా బాధగా ఉంది. అసలు ఊరి సమస్యలను మీకు చెప్పకూడదని మీ తాతయ్య అనుకున్నాడమ్మా. ఎక్కడ చెప్తే నువ్వు ఆ ప్రాబ్లంని సాల్వ్ చేస్తావని తెలుసు, కానీ నువ్వు రిస్క్లో నీ జీవితం ఎక్కడ పడుతుందో అని ఆలోచించి చెప్పలేదమ్మా అని ఈ విధంగా అనగానే ఆ మాట విన్న లక్ష్మి చాలా బాధపడిపోతూ ఉంటుంది. సరే అండి లగేజ్ బ్యాగ్ని లోపల లోపల పెట్టించండి అని విధంగా అనగానే వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక పదండి మనం కూడా వెళ్దాం అనే విధంగా అంటూ వెళ్తూ ఉండగా మరోవైపు మాత్రం నరసింహ అదే రూట్ నుండి వస్తూ ఉంటాడు. ఏంటంటే అసలు ఆ నరసింహ ఇది చేస్తాడు అది చేస్తాడు అనుకుంటే ఏది చేయకుండా అలా వెళ్ళిపోయాడేంటి? వాడిని ఎంతో గొప్పగా ఊహించుకున్నాను. ఇప్పుడు వాడేదైనా ప్లాన్ చేస్తే మనం రిస్క్లో పడతాం కదా, ముందు మనం ఈ ఊరిని దాటేయాలి పద అని విధంగా అంటూ ఉంటే, లేదంటే ఇంత సింపుల్గా నేను ఎలా వదిలేయాలి అని అంటూ వెంటనే ఫోన్ చేస్తూ ఉంటే నరసింహ ఫోన్ని తీయడు. వెంటనే అడ్వకేట్కి ఫోన్ చేస్తారు.
ఏంటి మేడం ఇలా ఫోన్ చేశారేంటి? నరసింహ అన్న మనీషా ఫోన్ చేసింది, నాకు ఫోన్ చేస్తేనే నేను లిఫ్ట్ చేయలేదు, అందుకే నీకు చేసినట్టుంది, స్పీకర్ ఆన్ చేసి మాట్లాడు. సరే అన్న అనే విధంగా అంటూ స్పీకర్లో పెట్టి, చెప్పమ్మా ఎందుకు ఫోన్ చేశావు? మీ నరసింహ ఎక్కడ ఉన్నాడు? నేను ఫోన్ చేస్తుంటే కూడా ఫోన్ తీయట్లేదు. అయినా వాడిని ఎంతో గొప్పగా ఊహించుకున్నాను, చీర కట్టుకొని బయట తిరగమని చెప్పు, ఇంత ఎదవని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది చేస్తాను ఇది చేస్తానని ఎంతో గొప్పగా చెప్పి ఇప్పుడు ఏమి చేయనులా చాతగాని దద్దమ్మలా ఎక్కడో ఉన్నాడా? ఫోన్ చేస్తుంటే కూడా ఫోన్ తీయకుండా ఉన్నాడేంటి? ఏంటమ్మా మీరు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా. నేను మాట్లాడింది కరెక్టేలే, ముందు వాడికి చెప్పు అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే అదిగో అది ఇలా మాట్లాడుతుందనే నేను లిఫ్ట్ చేయలేదు అని కోపంతో నరసింహ మండిపడిపోతూ ఉంటే, ఏంటి మనీషా అలా ఎందుకు మాట్లాడావు, మరి ఇంకెలా మాట్లాడాలంటే ఏదో చేస్తాడనుకుంటే ఏది చేయలేదు అనే విధంగా మనీషా అంటూ ఉంటుంది. అన్న మనం మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి అని లాయర్ చెప్తూ ఉంటాడు. మరోవైపు మాత్రం అమ్మా మనం ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళటం చాలా బాధగా ఉందమ్మా అని పిల్లలు అంటూ ఉంటే వెళ్ళాలి అంతే. ఇక వెంటనే మనీషా పద మనీషా, మిత్ర నేనా? అవును నువ్వే పద అనే విధంగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే, ఏంటి మనీషా నువ్వు వెళ్ళావంటే బాంబు పేలుతుంది, మిత్ర పిలిచాక నేను వెళ్ళకుండా ఉంటానా అంటే, మనీషా ఏమైంది? ఆ వస్తున్నాను మిత్ర అని అంటూ ఇక వెంటనే వెళ్తూ ఉండగా మిత్ర కార్లో మనీషా కూర్చుంటుంది. ఏంటి మనీషా నా కార్లో మా కార్లో కూర్చోవాలంటే అంత ఇబ్బందిగా ఫీల్ అయ్యావు ఎందుకు? ఏ మీరున్నారు కదా అని. అబ్బో ఎప్పటి నుంచో ఇలా ఆలోచిస్తున్నావు, ఇప్పుడు మీ ఇద్దరికి గొడవ అవసరమా చెప్పు లక్ష్మి అని అనగానే వెంటనే సైలెంట్ అయిపోతుంది. ఇక మరోవైపు మాత్రం నరసింహ ఫోన్ చేస్తూ ఉంటాడు. లక్ష్మి వెళ్తున్న కారికి వెంటనే ఊరి ప్రజలు అడ్డుగా వచ్చి నిలబడగానే ఇక వెంటనే కారు ఆగిపోతుంది. ఇక అప్పుడు రౌడీలు వెంటనే నరసింహకు ఫోన్ చేస్తారు. అప్పుడు వెంటనే ఏంట్రా చెప్పరా అన్నా, ఇక్కడ లక్ష్మి కారు ఆగిందన్నా మధ్యలోనే. ఏంట్రా నువ్వు అంటుంది? అవునన్నా ఎలా ఆగింది, ఊరి జనాలు వచ్చి ఎదురుగా నిలబడ్డారన్నా అని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరోవైపు లక్ష్మీమిత్ర వస్తున్న కారుకి ఊరి జనాలు అడ్డుపడగానే వెంటనే కారు నుండి దిగుతారు. ఏమైందమ్మా ఇలా వచ్చారేంటి అని లక్ష్మి అడుగుతుంటే, ఏంటమ్మా మీరెందుకు ప్రయాణం చేస్తున్నారో మాకు తెలీదు, కానీ మీరెందుకు వెళ్తున్నారో కూడా తెలీదమ్మా, కాస్త బాధగా ఉంది, మా బాధను తీరుస్తారన్న నమ్మకం నాకుంది, మా బాధను తీర్చకున్నా పర్లేదు, కానీ ఆ పెద్దయ్య గారు బ్రతకాలమ్మా, ఆపదలో ఉన్నారు, కానీ మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే పుట్టింటి సారెను మీకు ఇవ్వాలి కదమ్మా, కొత్తగా పెళ్ళైంది, మా తరపున ఇవ్వాలి కదా. అప్పుడు వెంటనే దేవయాని మాత్రం వాళ్లకు పుట్టిల్లు కూడా ఉందా, వాళ్ళ తాతయ్య పోయినప్పుడే అన్నీ పోయాయి కదా, అయ్యో అలా అనుకుంటే ఎలా, వాళ్ళు మా అని మేము అనుకున్నాము, మమ్మల్ని కూడా లక్ష్మమ్మ జానమ్మ కూడా అలాగే అనుకున్నారు, అని చెప్పగానే, అయితే ఇప్పుడేంటి మేము వెళ్తుంటే ఎందుకు అడ్డొచ్చారు అని అంటూ ఉంటే, ఇప్పుడు మేము వెళ్ళాలి, మీరు మాకు అడ్డు తప్పుకోండి. అది కాదమ్మా, అమ్మవారి దగ్గర పూజ చేసి వచ్చాము, చీర తీసుకుని శారీ తీసుకుని వెళ్తే మేము చాలా సంతోషపడతాము, ఇప్పుడు మాకంత టైం లేదు, మేము వెళ్ళాలని చెప్తుంటే ఎందుకు మమ్మల్ని ఇలా విసిగిస్తున్నారు అని దేవయాని అంటూ ఉంటే, అప్పుడు వెంటనే ఏం చేయాలో అర్థం కాక చూస్తూ ఉంటే అంతలో లక్ష్మికి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటి ఎందుకు ఫోన్ చేశావు, ఏంటి మధ్యలోనే కారు ఆగిపోయిందేంటి, ఈ ఊరిని వదిలి వెళ్తానని అన్నారు కదా, ఎందుకు ఆగిపోయారు, వెళ్తున్నాం వెళ్తాం అనే విధంగా అంటూ వెంటనే కాల్ని కట్ చేయగానే ఇక ఆ తర్వాత, ఏమండి మనం ఇక్కడ నుండి త్వరగా వెళ్ళాలి, మీరు మాకు అడ్డు తప్పుకోండి, మా బాధను కూడా మీరు అర్థం చేసుకోండి అని మిత్ర చెప్పగానే వెంటనే సరే అమ్మా ఇక మేము అడ్డు తప్పకుండా అమ్మవారి కుంకుమైనా పెట్టుకోండి అని అంటూ లక్ష్మికి పెట్టగానే ఇక వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం నరసింహ చాలా సంతోషంగా వెంటనే లక్ష్మి తాతయ్యకు ఫోన్ చేస్తాడు. ఎరా ఆ లక్ష్మి అది చేస్తుంది ఇది చేస్తుందని తోపుగా మాట్లాడవు కదా, పాపం ఏమీ చేయలేక ఊరు వదిలి వెళ్ళిపోతుంది అని విధంగా చెప్పగానే వెంటనే ఆ మాట విన్న తాతయ్య నవ్వుతూ ఉంటాడు. ఏంట్రా ఎందుకు నవ్వుతున్నావు, నీకింకా అర్థం కాలేదు, ఆల్రెడీ ఆట మొదలు పెట్టింది అని విధంగా చెప్పగానే నరసింహ షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు.